Stumbling block. మనం మన ఊర్లో కాలువలో మొదలుపెట్టినప్పుడు దీంతో పాటు అది కూడా మనమే చేయాలి అని అనుకుంటే రైల్వే అధికారులు అది మాకు కుదరదు, ఆ బ్రిడ్జికి ఒక ఇరవై మీటర్లు అటు ఇటు మేమే చేయాలి, మీ మనుషుల్ని ఏమండి మనం చేస్తామన్నా చేయని వాళ్ళు. అంటే అప్పుడు నేను ఇది అంతా ఇంతలోనే ఇది పొంగుతుంది, ప్రాబ్లం వస్తుందని అనుకోలే. కానీ మన పంట పొలాలు ములక్కుండా ఉండటం కోసం ఈ పంట కాలువల్లో తూడు తీయాలి, డ్రైనేజీల్లో తూడు తీయాలి, డ్రైనేజీలు డీపెన్ చేయాలి. ఇవన్నీ గవర్నమెంట్ ఇప్పుడు దాకా మనకేం పైసా ఇవ్వాల. తర్వాత కొన్ని డ్రైన్లలో తూడు తీయడానికి మేమే ముందుకు వస్తామన్నారు. ఇప్పుడుకొచ్చి ఆ కాంట్రాక్టర్లు పిలిచారు కానీ ఎవడు రాలా. చేసిన పని అంతా మనం చేసాం. ఒకసారి రేపో మాపో వస్తారు, కొన్ని వాళ్ళు టేకప్ చేస్తారు. బట్ ఇది కూడా టేకప్ చేయాలి అని కామినేని శ్రీనివాస్ గారు పక్కన ఉన్న కైకలూరు అయినా నేను అనుకున్నాం. కానీ రైల్వే వాళ్ళు మేమే చేస్తామంటే పర్సూ చేసాం. ఒక నాలుగు గడుల్లో పిల్లర్ పిల్లర్ మధ్యన అలాగా నాలుగు పిల్లర్ల మధ్యన ఉన్నది వాళ్ళు కొంత క్లియర్ చేశారు. కొంత ఫ్లో పెరిగింది, ఇంకా పెరగాలి. ఇదే సమస్య రైల్వే డిఆర్ఎంతో మాట్లాడాం. మరి ఆ డిఆర్ఎంతో ముఖ్యమంత్రి గారు, నేను I try to reach C M office, D R M గారికి నేను మాట్లాడాను. కానీ మరి సీఎం ఆఫీస్ నుంచి వెళ్తే యుద్ధ ప్రాతిపదికన అంటే రైల్వే వాళ్ళు రైల్వే లైన్ మొత్తం లేచిపోయినా ఇరవై నాలుగు గంటలు మళ్ళీ వేసేస్తారు వాళ్ళు. వాళ్ళకి అంత సెటప్ ఉంది, నెట్వర్క్. ఈ ఇది తీయటం వాళ్ళకి పెద్ద కష్టం కాదు. సో నేను తంటాలు పడి ఒక నాలుగు కానాల వరకు ముందే తీయించగలిగా. సో ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని అవసరమైతే రైల్వే మంత్రితో మాట్లాడి ఆ మిగిలిన ఏరియా క్లియర్ చేస్తే రాబోయే రెండు మూడు రోజుల్లో పెద్ద ప్రమాదం ఒకటి పొంచి ఉంది. ఇప్పుడు మనకి ఐదు ఆరు ఏడు తారీఖుల్లో మరొక వాయుగుండం ఉంది. హెవీ రెయిన్స్ ఈసారి మనకు పడేలా ఉంది ఏలూరు ఈ ప్రాంతంలో. సో పైనుంచి వాటర్ అంతా కూడా చేరుతుంది. దానికి తోడు ఏలూరు ఈ పరివాహక ప్రాంతాల్లో ఉంటే ఆ కొన్ని డ్రైన్లు అన్నీ కూడా ఈ ఉప్పుటేరులోకి వచ్చి ఇది బీసిపోతే కనుక చాలా ఇబ్బంది ఉంది. సో కాబట్టి ఇది చేస్తూ ఇక్కడ మనకి ఈ చాలా స్ట్రెచ్ ఈ అరవై కిలోమీటర్లు ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు ఏరు ఒక నూట యాభై మీటర్లు ఉందనుకో, అటు ఒక ముప్పై నలభై మీటర్లు ఇటు ఒక ముప్పై నలభై మీటర్లు కిక్కేసి పట్టేసింది. సో దాన్ని రిమూవ్ చేయాలి ఒకసారి.
భూమిలోంచి తీసేయాలి. ముప్పై నలభై కోట్లు అవుతుంది. మరి ప్రభుత్వం కాంట్రాక్టులకి ఇస్తే డెబ్బై ఎనభై అవుతుందేమో నాకు తెలియదు. చేస్తే ముప్పై నలభై కోట్ల కన్నా అవ్వదు. మరి అది గవర్నమెంట్ టేకప్ చేసి శాశ్వతంగా ఈ కొల్లేరు నుంచి నీరు ఎంత ఎక్కువ వచ్చినా సరే సముద్రంలోకి వెళ్ళటానికి ఉప్పుటేరు వైశాల్యం సరిపోతుంది, వెడల్పు అంతా సరిపోతుంది. అందులో ఉన్న ఈ తూడుకి ఒక సొల్యూషన్ చూసి ముందు ఒకసారి తీస్తే ఇంకో మూడు నాలుగేళ్ళు ఇబ్బంది ఉండదు. దానికి ఒక శాశ్వత ప్రాతిపదికన ప్రణాళిక చేయాలి. రేపు ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయనకు పని ఉంటుంది.
ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్. ముప్పై సంవత్సరాలు తీశారు.
తీసి ముప్పై ఏళ్ళు అయింది, ముప్పై ఏళ్ళ క్రితం తీశారు, మళ్ళీ లేదు. ఇప్పుడు మళ్ళీ రెండో వర్షానికి కూడా మళ్ళీ ఆయన రెడీగా ఉండాలి. ఇక్కడ మనకి ఏదన్నా ప్రమాదం ఉంటే మళ్ళీ సీఎం గారు ఇక్కడికి వస్తారు. సో ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అయిన తర్వాత పర్మనెంట్గా ఆ కొల్లేరుకి ఒక సొల్యూషన్ చూడాలి. అలాగే మరి ఎంతో బ్యూటిఫుల్ ప్లేస్ ఈ కొల్లేరు, ఒక అభయారణ్యంలాగా మరి ఎన్నో రకరకాల పక్షులు వచ్చేవి గతంలో. మరి కొల్లేరులో కూడా వచ్చిన మనకి చేపల చెరువులకు బోల్డు ప్లేస్ ఉంది, మనం అంతా మన ప్రాంతం అంతా చేపల చెరువులే. కానీ ఆ కొల్లేరులో కూడా మరి చాలా చేపల చెరువులు వలన ఈ పెట్టలు కొట్టుకుని తినేస్తున్నారు. సో it's a beautiful ప్లేస్ని కొందరు వ్యక్తిగత స్వార్థానికి చేపలు పెంచుకుంటే పెంచుకోరా, పెట్టలు ఎందుకు కొట్టేస్తారా, అన్యాయం. అదొక బ్యూటిఫుల్ ప్లేస్, అక్కడ సరైన కాటేజీలు అన్నీ క్రియేట్ చేసి గ్రీడ్కి మనిషి దాహానికి అంతులేదు, గ్రీడ్కి అంతులేదు. బట్ మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి. మరి పవన్ కళ్యాణ్ గారు లాంటి ప్రకృతి ప్రేమికుడు మనకి ఈ మంత్రిగా వచ్చారు కాబట్టి ఆయన కొల్లేరు మీద పవన్ కళ్యాణ్ గారు శ్రద్ధ పెడితే మరి డెఫినెట్గా పది రకాల పక్షులు వస్తాయి, ఎక్కువ బ్యాలెన్సింగ్ ఉంటుంది. సో మరి ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు కాస్త చొరవ తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారు పర్మనెంట్గా ఈ వాటర్ ఫ్లో ఎన్ని బుడమేరు పొంగినా ఇందులోకి రావడానికి ఇబ్బంది లేకుండా ఉండాలి, ఇక్కడి నుంచి సముద్రంలోకి వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఆ పక్కనున్న ఆ తూడినంతా కూడా తొలగించాలి. దీని మీద ఫోకస్ పెట్టకపోతే మళ్ళీ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అవుతుంది. That will be the failure of the government. అప్పుడు ముంపు వచ్చిన తర్వాత మనం పెద్దగా చేయగలిగేది ఏమీ లేదు. మళ్ళీ ఇలా ప్యాకెట్లు పంచుకుంటాం, ఇవన్నీ జరుగుతాయి. అది కాదు కదా, ప్రాబ్లం స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సరే, గత పాలకులు నిర్లక్ష్యం, ఇప్పుడు ప్రాబ్లం ఐడెంటిఫై చేసాం.
మా పాలకులు, మా మంత్రి గారు లక్కీగా ఈ ఈ మంత్రి జలవనరుల మంత్రి మన పక్క నియోజకవర్గమే కాబట్టి వారికి చెప్తా, ముఖ్యమంత్రి గారికి చెప్తాను, పర్మనెంట్గా దీనికి సొల్యూషన్ చూడాలి. ఆయన చూస్తారు డెఫినెట్గా. వరదలు అనేది వస్తాయి, వర్షపాతం వస్తుంది, ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. దానికి వచ్చిన తర్వాత ఎస్ ఇప్పుడు చేసిందే చేయాలి, ప్యాకెట్ల పంపిణీలు అన్నీ. కానీ ఆ తెలంగాణలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఎఫ్టిఎల్ లెవెల్లో అక్రమ కట్టడాలు ఉన్నా ఇప్పుడు ఇక్కడ మనం కూడా ఉండ్లు అదే చేస్తున్నాం. మనం చేసేది ఏంటి, కాలువలు ఆక్రమించి పదిహేను అడుగులు కాలువ ఉంటే అటు మూడు నాలుగు అడుగులు ఇటు మూడు నాలుగు అడుగులు మూసేసి ఆ పంట కాలువలనేమో వాళ్ళ వ్యక్తిగత డ్రైనేజ్ అంతా అందులో కలిపి అదే వాటర్ ప్యూరిఫై చేసుకుని ఏమవుతుంది, అంత బ్యాక్టీరియా వైరల్ లోడ్లు వచ్చేస్తే ఏమవుతుంది, జనం చేస్తున్నారు.
మీరు మొదలెట్టాక అక్కడ మొదలెట్టారు సార్.
మనం మొదలెట్టిన తర్వాత అక్కడ సరే అది కోఇన్సిడెన్స్, మనం చిన్న స్కేల్లో మన ఊర్లో మొదలెట్టాం, చాలా చోట్ల ఆక్రమణలు తొలగింపు, ఇంకా అధికారుల్లో కూడా కొంత లెథర్జీ ఏదో రకంగా మరి మరి వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు.
ఫస్ట్ మేము మీరే మొదలు
బట్ జిల్లా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి సహకారంతో మనం అనుకున్నది కాస్త ఆలస్యమైన పంట కాలువలోకి ఏ డ్రైనేజు కలవకుండా పని మొదలుపెట్టాం. చాలా వరకు సజావుగానే జరుగుతుంది, కొంత ఆలస్యమైనప్పటికీ. ఆక్రమణలు ఆల్టర్నేటివ్గా మనం సైట్ ఇచ్చి ఈ చెరువు గట్లు, కాలువ గట్లు వీటి మీద ఆక్రమణలు తొలగించే కార్యక్రమం అయితే ప్రభుత్వ సహకారంతో నేనైతే నా నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా, జనరల్గా పొలిటీషియన్ ఏంటి, ప్రభుత్వం తీసేస్తా ఉంటే వెళ్ళి అడ్డం కొట్టేవాడు ఎమ్మెల్యే. ఇక్కడ నేను వెళ్తున్నా ముందు, మనం ఇలా చేసుకోవాలి, చేసుకోకపోతే ఇబ్బంది అవుతుంది, దీనివల్ల పలానా ఇంతమంది ప్రాణం పోతే దానికి నువ్వు బాధ్యుడివా, నీకు ఇల్లు సైట్ ఇస్తాంరా నాయన, నాలుగు లక్షలు రెండున్నర లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, లక్షన్నర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, నాలుగు లక్షలు నువ్వు ఇల్లు కట్టుకో, ఇక్కడి నుంచి లేకు అక్రమంగా నువ్వు కాలువ ఆక్యుపై చేసుకుని కాలువ పూడ్చి. మీరు ఉండి రోడ్లో వెళ్తే చూస్తున్నారా,
సార్.
నాలుగు మిషన్లు పనిచేస్తున్నారు. అదంతా మన ఖర్చు మీద మనం చేసుకుంటున్నాం, అంటే ప్రజల ఖర్చు.
వర్షంలో కూడా ట్రాక్టర్ మీద మట్టి వేస్ట్ పట్టుకెళ్తారు.
ట్రాక్టర్ల మీద ఎప్పటికప్పుడు వేస్ట్ తీసుకెళ్ళిపోతున్నారు.
అవును సార్.
ఖర్చుకు వెనకాడతల
కాలువలు అన్నీ చీరలు
జనం ప్లాస్టిక్ చీరలు మొత్తం పూడిపోయి ప్రజలు ముందుకు వస్తున్నారు.
చేస్తారు. చేస్తారు బాగా.
ఏది మనం పని మొదలుపెట్టిన తర్వాత చూసి, లేదంటే మీరు మా కోసం చేస్తున్నారు, మేము కూడా కోఆపరేట్ చేస్తామని ప్రజలు ముందుకు వస్తున్నారు. అయినా షార్ట్ ఫాల్ ఉంటుంది. షార్ట్ ఫాల్ మనం మన ఫండ్ నుంచి మీట్ అవుతున్నాం. చక్కగా అవుతున్నాయి పనులన్నీ, పంట కాలువలు కానీ డ్రైన్లు కానీ అన్నీ చక్కగా అవుతున్నాయి. ఈ కాంట్రాక్టులతో హెడేకులు లేకుండా ప్రజలే డబ్బులు సమకూరుస్తున్నారు కొంతవరకు. కొంత మనము మన స్నేహితులు అందరూ ఏదైనా ఏదైతే అవసరం ఉందో అవసరం మేరకు చేస్తున్నాం. నాయకులు కూడా కొంతమంది ఏడుచుకుంటూ కోఆపరేట్ చేస్తున్నారు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల చాలా చోట్ల ఫుల్ కోఆపరేషన్ జరుగుతున్నాయి. చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు ఇంకా అంతకంటే చురుగ్గా మానవ మాతృలో పాల్గొలేడు. సో వరద కృష్ణానదికి తగ్గుముఖం పట్టింది, తర్వాత మనకి ఇబ్బంది వస్తుంది ఐదు ఆరు ఏడు తారీఖుల్లో అంటున్నారు. సో ముందుగానే అక్కడ అది ఫోకస్ చేస్తూ అక్కడ వచ్చిన తర్వాత ఏం చేయాలో అక్కడ చేస్తున్నారు. రాకముందు ఇక్కడ ఏం చేయాలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలని. ఎందుకంటే నేను ఒక నియోజకవర్గానికి పరిమితం అయిపోయాను, నాకు ఆ విజ్డమ్ ఉన్నా ఆ పని చేయించగలిగిన అథారిటీ నాకు లేదు. సో కాబట్టి నా నియోజకవర్గం వరకు ములగకుండా ఉండాలంటే నేనేం చేయాలనేది నేనైతే చూసుకుంటున్నాను నిరంతరం. సో దాని వరకు ఇబ్బంది లేదు. ఓవరాల్గా ఈ ప్రాంతానికి ఇబ్బంది లేకుండా మరి ముఖ్యమంత్రి గారు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు కాకుండా ఈ ప్యాకెట్లు అంటూ ముందే మా ప్రాంతానికి ఏం చేయాలో అదంతా చేయగలిగిన శక్తి సామర్థ్యాలు, ఆసక్తి అన్నీ ఆయనకున్నాయి. ఇక ఈ వరదల కార్యక్రమం, ఈ బురదల కార్యక్రమం పక్కన పెడితే ఒక ఇష్యూ ఒకటి మాట్లాడాలి. అదేంటంటే ఈ సైబర్ క్రైమ్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి. ఇది టోటలీ టాంజెన్షియల్ సబ్జెక్ట్. అయినా నాకు నిన్న ఇవాళ కొన్ని సంఘటనలు తెలిసిన తర్వాత ప్రజలతో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ వరదల సమస్య ఒక జిల్లా సమస్య, బట్ ఇప్పుడు నేను చెప్పబోయే సమస్య దేశ సమస్య, ఎస్పెషల్లీ రాష్ట్ర సమస్య. అది సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ ఒక పర్టికులర్ క్రైమ్ ముందు చెప్తా, రెండు మూడు క్రైమ్స్ ఉన్నాయి. ఒక పర్టికులర్ క్రైమ్ హాయ్ అని ఒక అమ్మాయి డీపీతో ఒక మెసేజ్ వస్తుంది. ఇలాంటివి నాకు చాలా వచ్చింది. ఇమీడియట్గా ఆ నెంబర్ని నేను డిలీట్ చేస్తాను. అందరూ కూడా అలా ఎవరైనా మీకు తెలియని అమ్మాయి డీపీ పెట్టి హాయ్ అంటే సరదా పడిపోవద్దు, ఆ నెంబరు బ్లాక్లో పెట్టండి. మళ్ళీ హాయ్ అంటే మళ్ళీ బ్లాక్లో పెట్టండి. లేదంటే ఈ రాత్రి కాడ మొదలెడతారంట. ఈ మధ్యన ఒక అధికారి ఆత్మహత్యకు కూడా అదే కారణం. రాత్రి మొదలెడతారు. సరే, కొన్ని అసభ్యంగా చెప్పాల్సి వస్తుంది ఉన్నది ఉన్నట్టు. ఇది ఇది మెయిన్ పురుషులకమ్మ, స్త్రీలకు కాదు, పురుషులకి. అమ్మాయి హాయ్ అని ఏదో విప్పితే, ఏమంటే మీరు కూడా విప్పండి ప్లీజ్ అంటే ఇడిప్పేస్తాడు. ఇప్పితే ఏంటి, రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఫోన్ చేస్తాడు ఎవడో, మీ వీడియోలు ఉన్నాయి, మీరు ఇలా విప్పారు. అది ఎవడో ప్రభుత్వ అధికారి ఉంటే మరి ఆడికి మరీ ఇబ్బంది, ఉద్యోగం పోద్ది, ఎందుకు ఇప్పావని. రాజకీయ నాయకులు అయితే విప్పినా తప్పించుకోగలరు, ఉద్యోగస్తులు తప్పించుకోలేరు. సో అంచేత ఇప్పుడు వాళ్ళు దొరికేస్తారు, బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అవుతారు. ఇది ఒక రకమైన క్రైమ్. ఏదో నైటు ఏదో రెండు పెగ్గులు నాలుగు పెగ్గులు వేసి పడుకునేటప్పుడు హాయ్ అని వస్తుంది, ఇది ఇప్పేస్తాడు, అటు దొరికేస్తాడు, అటు అవుట్. సో అంచేత పొరపాటుని ఇప్పితే ఇప్పండి, కానీ డబ్బులు ఇవ్వకండి, ఏమీ పిక్కునేది లేదు, అసలు అవాయిడ్ చేయండి. దొరికేసి ఇప్పేస్తే గెట్ లాస్ట్, ఆ డబ్బులు అడిగితే గెట్ లాస్ట్. నా గత పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు, అది నాది కాదు మార్ఫింగ్ అంటున్నారు. అంతే, మీరు అంతే మార్ఫింగ్ అని చెప్పండి. ఎవరన్నా అడిగితే వాళ్ళు ఎంతమంది పంపుతారండి, వంద మంది పంపుతారు. ఏమైంది మీకు, ఏమవుతుంది మీకు, ఎవడో అడుగుతాడు ఏంట్రా అని, అది మంద కాదమ్మా అని చెప్పండి ఆ వీడియో అడిగితే. లేదంటే అసలు నువ్వెందుకు చూసేవరా అని ఆడనే అడగండి. సో ఆ నెట్వర్క్లో వీడు ఉన్నట్టు అది అది వీడికి ఎవడు పంపుతాడు. బట్ దీనికి ఏంటంటే ఈ పోలీసులే మరి ఒక వింగ్, ఇటువంటి క్రైమ్స్కి రాష్ట్ర ప్రభుత్వం ఒక వింగ్ పెట్టాలి. మరి తెలంగాణలో పోలీసులకి మరి చాలా మంచి ఫెసిలిటీస్ ఇచ్చారు అప్పుడు కేసీఆర్ గారు. ఎస్ఐ కూడా ఒక ఇన్నోవా వ్యాన్ లాంటిది ఇచ్చారు. ఇక్కడేమో ఏదో డొక్కు జీపులు వేసుకుని చచ్చిపోతున్నారు వీళ్ళు పోలీసులు. ఇదివరకంటే బుల్లెట్లో తిరిగే వాళ్ళు ఇప్పుడు ఏదో స్కోర్పియోలో వాటిలో తిరుగుతున్నారు. బట్ ఎంతైనా పోలీసు వ్యవస్థ మన రాష్ట్రంలో వెనకబడే ఉంది గత ఐదు సంవత్సరాల్లో నాశనం. సరే, ఇప్పుడు బాబు గారు డెఫినెట్గా బాగు చేస్తారు. ఈ పోలీసులకి ఒక వింగ్ పెట్టి ఎవరికైనా ఊర్లో నీకు హాయి వస్తే మాకు చెప్పండి రా బాబు అని చెప్పి ఈ హాయిగాల్ని ఎప్పమని బ్లాక్మెయిల్కి వస్తారు, వాళ్ళని పట్టుకుని వాయించేస్తారు. ఎందుకంటే కొంతమంది ఆత్మహత్యలు కూడా గురవుతున్నారు, అది ప్రాబ్లం. మీరు ధైర్యంగా ఉంటే ఎప్పి తిప్పాను పేహ అంటే పర్లా, మరి వీక్ అయిపోతున్నారు, అక్కడ స్ట్రాంగ్గా ఇప్పేస్తున్నారు, తర్వాత వీక్ అయిపోతున్నారు. సో అంచేత మనోధైర్యం అవసరం నాయన. అంత అదా పని చేసినప్పుడు ధైర్యంగా ఉండండి. పోలీసులే ఇలాగ పది మందిని పట్టుకుని చేస్తే ప్రోయాక్టివ్గా దొరికేస్తారు. సో ఇది ప్రొటెక్షన్ ప్రజలకి ప్రభుత్వం చేయవలసింది. ఇది ఇండివిజువల్గా ఎవడో చేయలేడు, ఇది ప్రభుత్వమే చేయాలి. పోలీసింగ్ అంటే this is also part of policing. సరే, మనకున్న పోలీసులు ప్రస్తుతం అమ్మాయిలను ఎత్తుకొచ్చి ఎత్తుకురారా అంటే ఎత్తుకొచ్చి ఇలాంటి పనికిమాలిన పోలీసులు ఉన్నారు కొంతమంది పై లెవెల్లో. అందరూ చెడ్డవాళ్ళు కాదు. డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ముందు చూపుతో ఈ సైబర్ క్రైమ్, ఇంకో రకం సైబర్ క్రైమ్ ఉంది. ఓ మెసేజ్ వస్తుందంట, you got ten thousand rupees credited in your account అని. సరే, వీడు చూసుకుంటాడు, అకౌంట్లో డబ్బులు ఉండవు, కానీ మెసేజ్ వస్తుంది. ఒక పోలీస్ స్టేషన్ సెట్టింగ్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో, ఓ మే బాంబే పోలీస్ స్టేషన్ సే ఎవడో సింగ్ బాత్ కర్తా హూం, ఓ నాకు హిందీ రాదు, ఓకే ఇంగ్లీష్లో you got, Telugu మాట్లాడరు, బయట ఊరి నుంచి కదా, పోలీస్ స్టేషన్ సెట్టింగ్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. మాకు ఇక్కడ గంజాయి సప్లై చేస్తానని ఆర్ నార్కోటిక్ సప్లై చేస్తానని నువ్వు పదివేలు తీసుకున్నావు, నీ అకౌంట్లో డబ్బులు వచ్చినాయి, ఈ ఎఫ్ఐఆర్ కడుతున్నావు, నేను వేసుకొచ్చేస్తాం, నువ్వు ఏదన్నా ఉంటే పలానా వాడు ఫోన్ చేసి నువ్వు ఏదో అమౌంట్ సెటిల్ చేసుకో, నిన్ను కేసు లేకుండా చేస్తాం. ఆడికి నిజం అనుకుంటాడు వాడు. ఏమో ఏమో నాకు సంబంధం ఏంటో అనుకుని కంగారులో ఉన్నా ఆడు యాభై వేలు లక్ష అడుగుతాడు. ఎందుకు వచ్చిందిరా బాబు నార్కోటిక్ కేసు అంటే, ఈడేమో ఆరు నెలలు అసలు బెయిల్ రాదు. మరి నిజం పోలీస్ స్టేషను అన్నీ ఉంటాయి అక్కడ సెట్టింగ్, ఆ సెట్టింగ్ నుంచి ఫోన్ చేస్తారు. వీళ్ళు చిన్న చిన్న సెట్టింగ్లు వేసుకుని వీళ్ళు ఇలా తయారయ్యారు. తెలుగు సెట్టింగ్ అనుకో, ఆడే మరి తెలుగు బోర్డు పెట్టి బొమ్మ వాడు కొడతాడు. అలాగా అక్కడి నుంచి ఇక్కడికి ఇంటర్ స్టేట్ కొడతారనమాట. ఆ స్టేట్కి ఆ స్టేట్ అంటే తెలి తెలిసిపోద్దని డూపు డూప్ పట్టేస్తారని ఇంటర్ స్టేట్ కొడుతున్నారు. ఈ పోలీసు వాడే ప్రోయాక్టివ్గా ఉండి ఎవరికైనా ఇలా వస్తే చెప్పండి రా అని వాళ్ళ తరపున నెగోషియేషన్కి ఈ పోలీసు వాడు మామూలు గెటప్లో వెళ్ళి, చెప్పండి సార్ నాకు క్లియర్ అకౌంట్ కావాలి, ఎవరినన్నా మాట్లాడమనండి అని చెప్పని వాళ్ళు వీపీఎన్ గీపీఎన్ మారుస్తారు. అయినా సైబర్ స్పెషలిస్టులు ఉంటే పట్టుకోవచ్చు ఎక్కడి నుంచి వచ్చిందో. అసలు చేయరే వీళ్ళు. ఇది ఒక రకం సైబర్ క్రైమ్.
మన జిల్లాలో బాగా ఎక్కువ ఉంది సార్ ఇది.
మన జిల్లాలో ఇది చాలా ఎక్కువ ఉంది, చాలా చాలా ఎక్కువ ఉంది.
చిన్న చిన్న రైతుల దగ్గర నుంచి కూడా ఆరు వేలు, ఆరు లక్షలు, ఐదు లక్షలు మన పాలకోడేరు మండలంలో కూడా జరిగిందన్నమాట. ఒక రైతు దగ్గర నుంచి ఖాతాలో ఓపెన్ చేస్తే ఆరు లక్షలు పోయింది.
అది ప్రింట్అవుట్ చేయండి.
ఇలా సార్, ఇలా కంటిన్యూ.
ఈ మోసాలు ఎందుకండి పోలీసు? ఈ సైబర్ నేరాలు ఒక్కటన్నా తేల్చారా? ఒక్కటి తేల్చలా. అది మన పోలీసు వ్యవస్థ. దీన్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. ఇంకోటి ఈ లోన్ యాప్లు మరి ఏం చేస్తున్నారు ఈ పోలీసు వాళ్ళు మనకు అర్థం కాదు. చైనా లోన్ యాప్ల్ని తీసారన్నారు. ఎవడో లోన్ యాప్ ఏదో ఇండియన్ పేరు పెడతాడు, ఆ లోన్ యాప్ పదివేలు ఇస్తాడు. పదివేలు ఇచ్చి మొన్న ఇక్కడ నాకు ఒక కేసు వచ్చింది. ఆ లోన్ పదివేలు తీసుకుంటే అదేదో ముప్పై వేలు అవుద్ది మూడు నెలలకో ఆరు నెలలకో. కట్టకపోతే ఒక అమ్మాయి క్లయింట్ అయితే ఆ అమ్మాయి ఫోటో ఉంటుంది వాళ్ళకి, ఆ ఫోటోకి ఇంక వేరే బట్టలు లేని అమ్మాయి ఫోటోలు పెట్టేసి ఆ అమ్మాయి ఫోన్ నెంబర్లో కాంటాక్ట్స్ అవి తెలిసిపోతాయంట. వాళ్ళందరికీ గుడ్డలు లేకుండా వెళ్ళిపోతారు. One girl committed suicide. ఎవరు దీనికి బాధ్యుడు? పోలీసు కదా. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఈ రకాల సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. ఈ సైబర్లో ఈ లోన్ యాప్ క్రైమ్స్, నేను ఇప్పా నువ్వు ఇప్పు క్రైమ్స్, ఈ నార్కోటిక్ నీ అకౌంట్లో డబ్బులు వచ్చినాయి నువ్వు ఇచ్చేస్తున్నావు అని ఇలాంటి క్రైమ్స్ ఇంత విపరీతంగా ఇది ఎక్కువ రాజస్థాను, గుజరాత్ వాళ్ళు. ఈ క్రైమ్స్ చేసే వాళ్ళందరూ మన హైదరాబాద్లో.